Matrudevobhava. Hello అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఓ లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తలకు వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. విశాఖ, విజయవాడ మెట్రోలకు కదలిక. మెట్రో రైల్ ప్రాజెక్ట్ అంచనా వ్యయంలో 40% విలువైన పనులకు టెండర్లు. ఎలక్ట్రానిక్ పరికరాల తయారీ విధానం 4.0కు ఆమోదం. 79,900 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలకు అంగీకారం. 1.5 లక్షల ఉద్యోగాలకు అవకాశం. రాష్ట్ర మంత్రిమండలి కీలక నిర్ణయాలు. తిరుపతి తొక్కిసలాటపై కమిషన్ నివేదికకు కేబినెట్ ఆమోదం. రమణకుమార్, హరినాథ్ రెడ్డిపై క్రిమినల్ చర్యలు. తిరుపతిలో తొక్కిసలాట, ఐదుగురు మృతికి వారిదే పూర్తి బాధ్యత. జేఈఓ గౌతమి పర్యవేక్షణ లోపముంది. నాటి ఎస్పీ సుబ్బారాయుడికి క్లీన్ చిట్. మంత్రిమండలికి జస్టిస్ సత్యనారాయణమూర్తి కమిషన్ నివేదిక సమర్పించింది. ఇక బ్రిటన్ భారత్ మధ్య స్వేచ్ఛ వాణిజ్యం, ఇరు దేశాల మధ్య కుదిరిన ఒప్పందం. ప్రధానుల సమక్షంలో సంతకాలు. 99% భారతీయ ఉత్పత్తులపై తగ్గనున్న సుంకాల భారం. చారిత్రాత్మక రోజుగా పేర్కొన్న మోడీ గారు. స్మార్టర్తో భేటీలో పలు అంశాలపై చర్చ. 2030 కల్లా ద్వైపాక్షిక వాణిజ్య రెట్టింపు చేసుకోవాలని నిర్ణయం. విజన్ 2035 ఆవిష్కరించారు. చెస్ ప్రపంచ కప్ ఫైనల్లో హంపి గారు. మరో చిచ్చు. థాయిలాండ్ కంబోడియా ఘర్షణ, సరిహద్దుల్లో పరస్పర దాడులు. థాయ్లో 11 మంది మృతి, 28 మందికి గాయాలు. నష్టం వివరాలను వెల్లడించని కంబోడియా. సైనిక స్థావరాలపై వైమానిక దాడులు చేసిన థాయ్. ఇప్పటికే రష్యా, ఉక్రెయిన్, పశ్చిమాసియాలో ఘర్షణలు. ఇక భారతీయులను నియమించుకోవద్దని టెక్ కంపెనీలకు ట్రంప్ గారు హెచ్చరిక జారీ చేశారు. రష్యాలో మరో ఘోర విమాన ప్రమాదం. 49 మందితో వెళ్తూ అడవిలో కుప్పకూలిన లోహో విహంగం. అందరూ దుర్మరణం. శిథిలాలను గుర్తించిన అధికారులు. ఇక డ్వాక్రా మహిళల చేతికి డ్రోన్లు 80% రాయితీపై ఇవ్వనున్న సర్కారు. ఈ ఏడాది 440 మందికి అందించేలాగా ప్రణాళిక. వ్యవసాయానికి చేయూత, 5 నుంచి 7 నిమిషాల్లోనే ఎకరం పొలం పిచికారి. ఇక మద్యం కుంభకోణం నిందితులు నా ఫ్లాట్కు వచ్చేవారని, బేస్ ఎడ్జ్ ప్రాంతంలో డమాక్ టవర్స్లో ఉండేవారు. అప్పటికి వారు నిందితులు కారు. సిట్ ఎదుట శ్రావణరావు వాంగ్మూలం. ఇక రిమాండ్ ఖైదీకి సహాయకుడి ఏర్పాటు నిబంధనలో లేదు. మిథున్ రెడ్డికి కల్పించిన సౌకర్యంపై జైలు పర్యవేక్షణాధికారి రివ్యూ పిటిషన్. బెయిల్ కోసం మిథున్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ఇక ఐఆర్డిఏఐ చైర్మన్గా అజయ్ సేథ్ గారు నియమితులయ్యారు. మద్యం కుంభకోణం విలువ 1,00,000 కోట్లు. జగన్ను అరెస్ట్ చేస్తారో లేదో చూడాలని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారు తెలిపారండి. ఇక కేపీఎంజీ ప్రతినిధులకు సిట్ నోటీసులు, మద్యం కేసుల విచారణకు హాజరు కావాలని ఆదేశం. రిలయన్స్ సిబిజీ ప్లాంట్ పనులను వేగవంతం చేయాలని మంత్రి గొట్టిపాటి గారు తెలిపారు. 3 రైళ్లు అదనంగా స్లీపర్ క్లాస్ బోగీలు. 51 మంది మావోయిస్టులు లొంగిబాటు. నైట్రోజన్ గ్యాస్ పైప్ లైన్ల నిర్మాణంపై నోవా ఎయిర్తో శ్రీ సిటీ ఒప్పందం. ఇక ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం నేడు మరింత బలపడుతుందని అంచనా. ఉత్తరాంధ్రకు భారీ నుంచి అతి భారీ వర్ష సూచన. ఇక అనిల్ అంబానీ గ్రూపులో ఈడీ సోదాలు, 3,000 కోట్లు బ్యాంక్ రుణం మోసం కేసులో అరవింద్ కంటి ఆసుపత్రిలో మాజీ చైర్మన్ నంపెరుమాళ్ల స్వామి కన్నుమూశారండి.
ఇక 26 నుంచి సీఎం సింగపూర్ పర్యటన, పెట్టుబడుల సాధనే లక్ష్యంగా వివిధ సంస్థలతో భేటీ, ప్రవాసాంధ్రులతో సమావేశం, 1000 కోట్లతో 2000 కిలోమీటర్ల రోడ్డు అభివృద్ధి, ఆర్అండ్బి శాఖపై సమీక్షలు సీఎం చంద్రబాబు గారి ఆదేశం. జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ను మోడల్గా నిర్మించాలని అధికారులతో మంత్రి లోకేష్ గారు తెలిపారు. నెల్లూరులో మేత, ఆఫ్రికాకు మోత, క్వార్ట్జ్ ఎక్స్పోర్టర్ల నుంచి డబ్బు వసూళ్లో మాజీ మంత్రి అనిల్ పిఏ నాగరాజు కీలకం. నగదు రూపంలో తీసుకుని ముఖ్య నేతకు చేరవేసింది అతడే. ఆఫ్రికాలో మైనింగ్ వ్యవహారాలు చేసిన మరో పిఏ రాజీవ్ రెడ్డి. అక్రమార్కులంతా దుబాయ్కి పరార్. ఇక బతికించుకునే మార్గం లేక సకాలంలో వైద్యం అందక గిరిజనుడు మృతి చెందారు. క్వాంటమ్ వ్యాలీలో క్యూపీఐఏఐ భాగస్వామ్యం, సీఎం చంద్రబాబును కలిసిన సంస్థ ప్రతినిధులు. ఇక వీడియోలు చూస్తే డబ్బులు అంటూ ఎరవేశారు. 1,00,000 మంది బాధితులు, కోట్లలో మోసం చేశారు. ఎస్సీ విద్యార్థులకు కేంద్రం వాటా నిధులు 20 రోజుల్లో జమ చేస్తామని, తల్లిదండ్రులు ఎవరూ ఆందోళన చెందవద్దని తల్లికి వందనంపై సాంఘిక సంక్షేమ శాఖ తెలిపిందండి. నాన్నే నాకు వ్యతిరేకంగా ప్రచారం చేశారని ఈనాడు ముఖాముఖిలో అశోక్ గజపతిరాజు గారు తెలిపారు. అధికారం శాశ్వతం కాదు అని ఆయన తెలిపారండి. ఇక టాప్ 500 ర్యాంకుల్లో 12 మంది ఇంజనీరింగ్లో ప్రవేశాల తీరు. ఆగస్టు 15 నాటికి 15 లక్షల బంగారు కుటుంబాలు దత్తత పూర్తి చేయాలని కలెక్టర్లకు సిఎస్ విజయానంద్ గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక రాజధానిలో స్టార్టప్ ప్రాజెక్టుకు సింగపూర్ సిద్ధంగా లేదు, మైత్రిని పునరుద్ధరించేందుకు ఆ దేశం పర్యటనకు వెళ్తున్నానని చంద్రబాబు గారు తెలిపారండి. మెట్రో రైల్ ప్రాజెక్టుకు నేడు టెండర్లు. అంధ విద్యార్థుల అరణ్య రోదన, వసతులు సిబ్బంది లేక అంధ ఆశ్రమ పాఠశాలలు వెలవెల. హిందూపురం పట్టణంలో విశాఖ అభివృద్ధికి కీలక అడుగులు, పలు సంస్థలకు భూమి కేటాయింపులు, పంప్ స్టోరేజ్ ప్రాజెక్టుల ఉపసంహరణకు అదాని గ్రీన్ ఎనర్జీకి అనుమతి, మంత్రిమండలి నిర్ణయాలు వివరించిన మంత్రి పార్థసారథి గారు. ఇక ఇందిరా రికార్డును అధిగమించనున్న మోడీ గారు. ఇక నాలుగో రోజు అదే తీరు, బీహార్పై స్తంభించిన పార్లమెంట్, ఉభయ సభలు నేటికి వాయిదా. ముంబై రైళ్ల పేలుడు కేసులో హైకోర్టు తీర్పుపై సుప్రీం స్టే, నిర్దోషులుగా ప్రకటించిన వారు జైలుకు వచ్చి లొంగిపోవాల్సిన అవసరం లేదని స్పష్టీకరణ. ఇక కోడల్ని లక్షకు అమ్మేసిన అత్తమామలు మహారాష్ట్రలో. రష్యాలో ఘోర విమాన ప్రమాదం, 49 మంది దుర్మరణం చెందారు. జస్టిస్ వర్మపై ఆరోపణల విచారణకు కమిటీ. ఇక పాక్ డ్రోన్లు అడ్డుకున్న బీఎస్ఎఫ్, తుపాకులు, హెరాయిన్ ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నారు. అమెరికాలో ఆఫ్రో అమెరికన్పై పోలీసులు అమానుష దాడి. ఇక కర్ణాటకలో ఓట్ల మోసంపై 100% రుజువులు ఉన్నాయని ఎన్నికల సంఘంపై రాహుల్ ఆరోపణలు చేశారు. నకిలీ ఓట్లను ఎలా అనుమతిస్తామని సిఈసి జ్ఞానేష్ కుమార్ గారు తెలిపారు. భారత్లో రేడియోథెరపీ సౌకర్యాల కొరత ఐసీఎంఆర్ అధ్యయనంలో వెల్లడైంది. దేశానికి రెండో తరం ఆర్థిక సంస్కరణ ఆవశ్యకమని ఖార్గే గారు తెలిపారండి. ఇక తేజస్వి నోట ఎన్నికల బహిష్కరణ మాట. బీహార్ ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ వివాదాస్పదంగా మారిన నేపథ్యంలో దక్షిణాఫ్రికాలో ఏనుగు దాడి, సీఈఓ మృతి.
ఇక తమిళ నేలపై వెలిగిన రుద్రమ్మ కీర్తి, చిదంబర ఆలయంలో వెలుగు చూసిన శిలాశాసనం, రమణకుమార్, హరినాథ్ రెడ్డిపై క్రిమినల్ చర్యలు మంత్రిమండలికి జస్టిస్ సత్యనారాయణమూర్తి కమిషన్ సిఫార్సు చేసింది. తిరుపతిలో పద్మావతి పార్క్ వద్ద తొక్కిసలాట ఘటనలో. ఇక చిన్న రైతుకు వెన్నుదన్నుగా నిలవాలని ఆహార ఉత్పత్తుల వారిదే కీలక పాత్ర ఎన్జీ రంగా వ్యవసాయ వర్సిటీ స్థానికోత్సవంలో గవర్నర్ గారు తెలిపారు. ఎన్నికల వ్యవస్థ పారదర్శకంగా ఉండాలని ఎస్ఐఆర్పై అభిప్రాయాలు వెల్లడించిన రాజకీయ పార్టీలు. శ్రీవారి భక్తుడి వేలినామా మరణానంతరం ఇల్లు 66 లక్షల నగదు అందజేత. ఇక కళానిధి మారన్ పిటిషన్ కొట్టివేత, స్పైస్ జెట్ 1323 కోట్ల పరిహారం ఇవ్వాలని వాద్యం. పత్రికల్లో పతాక శీర్షిక కోసం పిటిషన్ వేశారా కాంగ్రెస్ నేత కేవీపీని ఉద్దేశించి సీజేఐ జస్టిస్ గవాయ్ గారు వ్యాఖ్యానించారు. ఇంకా 17 కార్పొరేషన్లో ఆటోమేటిక్గా మ్యూటేషన్లు, సజ్జలపై కేసు నమోదు చేస్తున్నారా లేదా వివరాలు సమర్పించండి. రాజధాని వాసులపై అనుచిత వ్యాఖ్యల కేసులో హైకోర్టు ఆదేశం. టీటీడీకి 2 కోట్ల విరాళం ఇచ్చారంటండి నిన్న. రష్యన్ మహిళను పంపించే ప్రయత్నాలపై కర్ణాటక హైకోర్టు స్టే విధించింది రష్యాకి. ఇక క్యాన్సర్ విస్తృత అంచనాకు NCD 4.0 survey. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు భూ కుంభకోణంలో కాకాణికి 14 రోజులు రిమాండ్ విధించారు. పేర్ని నాని, అనిల్ కుమార్ పిటిషన్లపై విచారణ ఈ నెల 31కి వాయిదా వేశారండి. ఇక ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమి పోటీ చేసే యోచన. ఇక బ్రిటన్ రాజుకు మొక్కను బహుకరించిన మోడీ గారు బీజేపీ నుంచే తదుపరి ఉపరాష్ట్రపతి ఉంటారంట. కేంద్ర ఉద్యోగులకు 30 రోజులు సర్వీస్ సెలవులు ఉంటాయని, వాటిని వ్యక్తిగత అవసరాలకైనా వృద్ధ తల్లిదండ్రులు సంరక్షించుకోవడానికి వినియోగించుకోవచ్చని కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ గారు తెలిపారండి. సహకార విధానాన్ని ప్రకటించిన అమిత్ షా గారు 5 ఏళ్లలో మోడీ విదేశ పర్యటనల వల్ల ఖర్చు 362 కోట్లంట. ఇంకా సురక్షిత వాతావరణం కల్పించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జన్మతః పౌరసత్వంపై ట్రంప్కు వ్యతిరేకంగా కోర్టు తీర్పునిచ్చింది. ఇక ముస్లిం హిందూ మధ్య చర్చలకు అంగీకారం. ముస్లిం మత పెద్దలతో భగవత్ భేటీ అయ్యారు. రాహుల్పై పరువు నష్టం దావా విచారణ 8కి వాయిదా. రాజ్యాంగ పీఠిక నుంచి ఆ పదాలు తొలగించబోమని తెలిపారండి. ఉక్రెయిన్కు 32.2 కోట్ల డాలర్ల ఆయుధాలు అని అమెరికా నిర్ణయం తీసుకుంది. లాలూపై భూమికి బదులు ఉద్యోగం కేసు విచారణపై తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు. 5.8 కోట్ల బీమా కోసం కాళ్లు నరుక్కున్న బ్రిటన్ వైద్యుడు. దినకూలీకి దొరికిన 8 వజ్రాలు మొత్తం 12 లక్షలు ఉంటుందని అంచనా. ఇక గాజా కాల్పుల విరమణ చర్చల నుంచి వైదొలిగిన విట్కాఫ్, 3 ఏళ్ల కుమారుణ్ణి బోర్బావిలో వేసిన తండ్రి రాజస్థాన్లో. ఎయిర్ ఇండియాకు డీసీజీఏ 4 షోకాజ్ నోటీసులు జారీ చేసింది. విమానంలో శిశువుకు జన్మనిచ్చిన మహిళ మస్కట్ నుంచి ముంబైకి వస్తున్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో.
డిసెంబర్ 31 లోపే సరిహద్దులు మార్చుకోవాలని, ఆ తర్వాత 2027 మార్చి వరకు నిషేధం. జనగణన నేపథ్యంలో కేంద్రం ఆదేశాలు. 5 నెలల సమయం ఉండడంతో వేగంగా అడుగులు వేయాల్సిందే. ఇక నర్సాపూర్ వద్ద వశిష్ట గోదావరి తీవ్ర కలుషితమని లోక్సభలో కేంద్ర మంత్రి రాజ్భూషణ్ చౌదరి గారు వెల్లడించారు. దేశంలోని తొలి డేటా సిటీ అభివృద్ధి విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. సైబర్ మోసాలపై అవగాహన కల్పిస్తూ సదస్సులు నిర్వహిస్తామని ఏపీటీఎస్ చైర్మన్ మన్నవ మోహన్ కృష్ణ గారు తెలిపారు. విమానయాన రంగంలో పెట్టుబడులకు ఆసక్తి, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డిని కలిసిన పలు సంస్థల ప్రతినిధులు. ఇక యూరియా కొరతను పరిష్కరించండని కేంద్ర మంత్రి నడ్డాకు టీడీపీ ఎంపీలు వినతి. ఎయిడెడ్ పాఠశాలలో ఖాళీల భర్తీ, పరీక్ష కేంద్రాల్లో గందరగోళం. ఇక కాటన్ స్ఫూర్తితోనే నదుల అనుసంధానమని మంత్రి రామానాయుడు గారు తెలిపారండి. నేడు రేపు ఎస్ఆర్పిసి సమావేశం. ఇక హెచ్పిసిఎల్తో ర్యాపిడో భాగస్వామ్యం కుదుర్చుకుందండి. ఫ్లేవర్డ్ మిల్క్పై 5% జీఎస్టీని వర్తింపని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. శ్రీ సత్యసాయి జిల్లాలో పారిశ్రామిక పార్కు 439 ఎకరాల కేటాయింపు. కొత్తగా నూర్ బాషా దూదేకుల ఆర్థిక సంస్థ. మంత్రిమండలి సమావేశంలో నిర్ణయాలు వెల్లడించిన మంత్రి కొలుసు పార్థసారథి గారు. సుబ్రహ్మణ్యం హత్య కేసులో తదుపరి దర్యాప్తు ఉత్తర్వును రద్దు చేయండని హైకోర్టును ఆశ్రయించిన వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబు. ప్రసూతి సహాయకుల సేవలు, వస్త్రధారణపై మార్గదర్శకాలు విడుదల. విద్యా హక్కు చట్టం ప్రవేశాలకు ఫీజులు ఖరారు చేశారు. మంత్రి నిమ్మలపై దాడి కేసు సిఐడికి ఇచ్చారండి. ఇక సీఎంను కలిసిన ఎమ్మెల్సీలు ఆలపాటి రాజా మరియు తదితరులు. ప్రైవేట్ డిగ్రీ కళాశాలలకు 5 ఏళ్లకోసారి అనుబంధం గుర్తింపు, యాజమాన్యాలతో ఎమ్మెల్సీల చర్చల నిర్ణయం. ఇక రాష్ట్ర మహిళా కమిషన్ కార్యదర్శిగా అనురాధ నియమితులయ్యారు. శాప్ ఎండి అజయ్ జైన్కు పూర్తి అదనపు బాధ్యతలు. ఇంకోసారి సాక్షిలో చూద్దామండి. 50 ఏళ్ల పాత రష్యా విమానం అనూహ్యంగా కొండ ప్రాంతంలో కూలింది. 48 మంది ప్రాణాలు కోల్పోయారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఉత్తరాంధ్రకు సమీపంలో కొనసాగుతూ శుక్రవారం తీవ్ర అల్పపీడనంగా మారనుంది. ఇక చదువు కొనలేం, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 4,200 కోట్లు. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా ఏకంగా 6 క్వార్టర్లు పెండింగ్. ఫలితంగా అర్ధాంతరంగా చదువు మానేస్తున్న విద్యార్థులు, దిక్కుతోచని స్థితిలో తల్లిదండ్రులు, బిడ్డల భవిష్యత్తుపై తీవ్ర ఆందోళన. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదని, చదువుల పట్ల కూటమి సర్కార్ చిత్తశుద్ధి ఇదేనా అని నిలదీస్తున్న తల్లిదండ్రులు. వసతి దీవెన 2,200 కోట్లు పెండింగ్లోనే మొత్తం 6,400 కోట్ల బకాయిలు. నిధుల విడుదల జాప్యంతో ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజీల నిర్వహణ దారుణం. తెలంగాణలో మాదిరిగా కోర్టుకెళ్లే యోచనలో ఇంజనీరింగ్ కళాశాలల అసోసియేషన్. 80% పైగా కళాశాలల ఫీజు రీయింబర్స్మెంట్ పైనే ఆధారం. వైఎస్ఆర్సీపీ పాలనలో ప్రతి త్రైమాసికం టంచన్గా చెల్లింపులు. 5 ఏళ్లలో ఉచిత ఉన్నత విద్యపై 18,600 కోట్ల ఖర్చు, ఏ లోటు లేకుండా విద్యార్థుల చదువుకు ప్రోత్సాహకం. 2024 జనవరి మార్చ్ త్రైమాసికం ఫీజు మేలో ఇవ్వాల్సిందే, ఎన్నికల కోడ్ కారణంగా ఆగింది. మొదలు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా విదల్చని చంద్రబాబు సర్కారు. ఇక తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివిన ఏపీ విద్యార్థులకు కూటమి సర్కార్ దగ, నాన్ లోకల్ కోటాగా పరిగణించి వారి ఫీజు రియంబర్స్మెంట్కు ఎగనామం. దశాబ్దాలుగా ఏపీలోనే ఉంటూ పన్నులు చెల్లిస్తున్న కుటుంబాలకు చుక్కెదురు. ఇక హోటల్ ఉద్యోగికి 4.60 కోట్ల జీఎస్టీ, గతంలో పొగాకు వ్యాపారం చేసి మానేసిన యువకుడు ఉచితంగా జీఎస్టీ రిటర్న్ దాఖలు చేస్తానంటే అపరిచిత వ్యక్తికి వివరాలు, ఆ జీఎస్టీ నెంబర్తో 140 కోట్ల మేర బంగారు వ్యాపారం, లాభాలు దోచేసి పరారైన నిందితుడు, లబోదిబోమంటున్న బాధితుడు. ఇక పాడైన కాలేయానికి పునర్జీవం, హెచ్సియులో తులసి థెరప్యూటిక్ స్టార్టప్ ఘనత, మార్పిడి అవసరం లేకుండా మళ్లీ పెరిగేలాగా ప్రయోగం, జంతువుల్లో ప్రీక్లినిక్ ట్రయల్స్ విజయవంతం, త్వరలో మానవ ప్రయోగాలు. దేశంలో 25 లక్షల మందిని పరీక్షించగా 65% మంది ఫ్యాటీ లివర్ బాధితులే. ఇంకా కూటమి నేతల ప్లాన్, మైనర్లతో దొంగల ముఠా తయారీ. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో బరితెగించిన జనసేన టీడీపీ నేతలు ముగ్గురు మైనర్లతో ఏడాదిగా చోరీ చేయిస్తున్న వైనం. అపహరించిన సెల్ ఫోన్కు సిమ్ కార్డు వేయడంతో పట్టుబడిన బాలురు, బయటపడిన టీడీపీ కూటమి నేతల బండారం. ఓ మంత్రి ఫోన్తో 41A నోటీసులు ఇచ్చి వదిలేసిన పోలీసులు, నామమాత్రపు రికవరీతో సరి. ఇక అమరావతిలో ఏ వ్యాలీ ఉండదు, ఆక్వా వ్యాలీ తప్ప. ప్రతిదీ తానే కనిపెట్టానంటారు. అమరావతిలో చేపల పెంపకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ను అమ్మకానికి పెట్టేశారని మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి మండిపాటు. ఇక సొసైటీలోనూ పచ్చమేత, పిఎస్సిఎస్లోనూ అనధికార నియామకాలకు లక్షల్లో వసూళ్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఆఫీస్ అసిస్టెంట్లు, దినసరి ఉద్యోగాల భర్తీ. ఇప్పటికే సుమారు 7,000 మందికి పైగా నియామకం. రెగ్యులైజేషన్ పేరిట దండుకుంటున్న టీడీపీ నేతలు, పెండింగ్ ఆర్థిక లావాదేవీలను చేతివాటం. భారతీయులకు ఉద్యోగాలు ఆపండి, ఉద్యోగాల్లో అమెరికన్లకి తొలి ప్రాధాన్యం దక్కాలి. ఎకనైనా భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వడం ఆపండి, అమెరికన్లకు ఉపాధి కల్పించండి. మిమ్మల్ని నేను అడిగేది ఇదొకటే, ఈ పని మీరు చేస్తారని భావిస్తున్నా అని అమెరికా టెక్ దిగ్గజ సంస్థలకు ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ ఆదేశించారు. ఇక ఆంధ్రజ్యోతి చూద్దామండి ఒకసారి. నెల్లూరులో నాణ్యమైన ఇనప ఖనిజం 21.87 చదరపు కిలోమీటర్ల విస్తరణలో నిక్షేపాలు 10 మీటర్ల లోతులోనే ఉన్నట్టు గుర్తించిన సిబ్బంది. 150 నుంచి 200 మీటర్ల లోతు వరకు డ్రిల్లింగ్కు నిర్ణయం. ముమ్మరంగా పనులు చేపడుతున్న జేఎస్డబ్ల్యూ. ఇక దోస్త్ మేరా దోస్త్, వైసీపీ బీఆర్ఎస్ అవినాభావ సంబంధం, రెండు చోట్ల దర్యాప్తులో బయటపడుతున్న విషయాలు. జగన్ కోసం నాడు షర్మిల ఫోన్ ట్యాపింగ్, మద్యం కేసులో నిందితులకు ట్యాపింగ్ శ్రవణ్ రావు ఆశ్రయం, తన దుబాయ్ ఫ్లాట్లో ఆతిథ్యం, లిక్కర్ సొమ్ముతో తెలంగాణలో భూములు కొన్న రాజ్ కసిరెడ్డి, లావాదేవీలకు నాటి బీఆర్ఎస్ సర్కార్ సహాయం. నా ఫ్లాట్కు వచ్చి వెళ్లేవారని తెలుగు వాళ్ళు అని రానిచ్చానని వరుణ్ చాణక్య తెలుసు. సిట్ విచారణలో శ్రవణ్ రావు గారు బయటపడ్డారండి. ఇక అమరావతిపై కక్షతో సింగపూర్పై బురద, జగన్ నిర్వహణ వల్లే ఆ దేశంతో సంబంధాలు దెబ్బతిన్నాయని సీఎం గారు తెలిపారు.
అవినీతి రహిత దేశాల్లో సింగపూర్ది 3వ స్థానం. అలాంటి దేశంపై స్వార్థ రాజకీయాలతో ఆరోపణలు. సత్సంబంధాలు పునరుద్ధరణకే అక్కడికి వెళ్తున్న రాష్ట్రంలో పెట్టుబడులకు వారిని ఆహ్వానిస్తాం. వైసీపీ ఎన్ని తప్పుడు మెయిల్స్ పంపినా 9,000 కోట్లు సేకరించాం. ఆ పార్టీ కుట్రలను ఇన్వెస్టర్లను నమ్మడం లేదు. అక్రమ కట్టడాలను నిర్మించేటప్పుడే కూల్చేయాలి. అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని మంత్రివర్గ సహచరులతో చంద్రబాబు గారు తెలిపారు. 79,900 కోట్లు పెట్టుబడులకు ఓకే, తద్వారా 1.5 లక్షల ఉద్యోగాలు అని మంత్రివర్గం తెలిపిందండి. ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ పాలసీ 4.0 ఆమోదం. డేటా IT హబ్గా విశాఖ. రేపు సింగపూర్కు సీఎం చంద్రబాబు గారు. ఇక భూమన భూదందా నిజమే. స్వర్ణముఖి నది పక్కనే 9 ఎకరాల కబ్జా. ప్రహరీ కట్టి కలిపేసుకున్న వైసీపీ నేత నిర్ధారించిన రెవెన్యూ శాఖ. ఆ భూమి విలువ 50 కోట్లపై మాటే. భూ కబ్జాపై భూమనకు రెవెన్యూ నోటీసులు, చట్ట ప్రకారం కేసులు మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు తెలిపారు. ఇక అప్పుడలా ఇప్పుడెలా నాడు చంద్రబాబుని హింసించారు, ఇప్పుడు మిథున్ కోసం కన్నీరు. బాబు కష్టాలకు స్నేహ బ్లాక్ మౌన సాక్ష్యం. ఇదే బ్లాక్లో ఇప్పుడు ఎంపీ మిథున్ రెడ్డి. బాబు జైల్లోకి వెళ్తున్న దృశ్యాలు జగన్ మీడియాలో పదే పదే ప్రచారం పైశాచికం. రోజుల పాటు గదిలో ఒక కుర్చీ మాత్రమే, ఒళ్లంతో దద్దుర్లు వచ్చిన చికిత్సల నిర్లక్ష్యం. ములాఖత్కు జైలు అధికారులు మెలికలు. కంటి శస్త్రచికిత్సలపై నివేదికల మార్పు. మిథున్ రెడ్డికి అన్ని సౌకర్యాలు. తాలిబన్లు టెర్రరిస్టులు అప్పుడు గుర్తులేరా? పెదిరెడ్డికి నెటిజన్లు, టీడీపీ శ్రేణుల కౌంటర్లు. రాష్ట్రంలో రోడ్లకు మహర్దశ. రహదారుల మరమ్మతుకు మరో 500 కోట్లు, ఇంకో 1000 కోట్లతో 2000 కిలోమీటర్ల కొత్త రోడ్లు. ఇక ఆంధ్రప్రభ చూద్దాం ఒకసారి. భారత్పై శృతి మించుతున్న ట్రంప్ చర్యలు, ఆక్రోశం, అసహనం, ఫలించని చైనాపై జూలం, భారత్ను నియంత్రించడానికి నానా తంటాలు, అసహనంతో సింధూర్ ఆపరేషన్పై ప్రేలాపనలు, ప్రతి రంగంలోనూ ఏదో ఒక సాకుతో మోకాలడ్డు, ఆర్థిక సాంకేతికత రంగాల్లో భారత్ తిరుగులేని ప్రగతి, రష్యా, EU, జపాన్లతో సురక్షిత ఒప్పందాలు, మన టెక్కీలను దూరం చేస్తే అమెరికా ప్రగతిపై దారుణ ప్రభావం అని పరిశీలకుల విశ్లేషణ. ఇంకా లిక్కర్ జోలికి వెళ్లొద్దు, అభివృద్ధి సంక్షేమమే మన లక్ష్యాలు, సుపరిపాలనపై ఫీడ్బ్యాక్ వస్తుంది మంత్రులతో సీఎం చంద్రబాబు గారు. తిరుమల తొక్కిసలాటపై కేబినెట్లో సుదీర్ఘ చర్చ. నాటి ఎస్పీ సుబ్బారాయుడు, సివిఎస్ఓ శ్రీధర్కు క్లీన్ చిట్. కేబినెట్లో పవన్ వీరమల్లుపై ప్రశంసల జల్లు. ఇక బాయ్కట్ చేస్తారా చేసుకోండి, తాటాకు చప్పుళ్లకు భయపడతానా పంచాయతీరాజ్ మంత్రిని పంచాయతీ చేసే పరిస్థితి. హరిహర వీరమల్లు సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు. ఇక దేశంలోని అత్యుత్తమంగా మంగళగిరిలోని వజ్రాభరణాల పార్క్ టాప్ 20లో జ్యువెలరీ సంస్థల యూనిట్ స్థాపించేలాగా చర్యలు. ఏటా 4000 మందికి శిక్షణ ఇచ్చేలా కార్యాచరణ. అధికారులతో సమీక్షలో మంత్రి నారా లోకేష్ గారు. ఇకపై మంగళగిరిలో ప్రతి నెల జాబ్ ఫెయిర్. ఇక ప్రత్యేక జిల్లాగా అమరావతి, పోలవరం ముంపు మండలాలతో కొత్త జిల్లాలు, జిల్లాల మార్పు ప్రక్రియలో సరికొత్త ప్రతిపాదనలు పరిశీలిస్తున్న మంత్రుల ఉపసంఘం. కొత్త జిల్లాలుగా మార్కాపురం, హిందూపురం, ఆ ప్రాంత ప్రజల నుంచి వినతులు, వాటిని కూడా పరిశీలించే యోచనలో మంత్రుల బృందం. కొత్త జిల్లాలు, మండలాలు చేర్పులు మార్పులపై మొదలైన ప్రచారం.
ఇంకా కొత్తగా 1,00,000 వితంతు పెన్షన్లు, సామాజిక భద్రత పంపిణీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆగస్టు 1 నుంచి అమలు, మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు తెలిపారు. ఇక 112 మంది పైలట్ల సిక్ లీవ్. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన తర్వాత ఎయిర్ ఇండియాకు మరో 4 షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఇక శ్రవణ్ రావుది అదే మౌనం. లిక్కర్ కేసులో సిట్ విచారణకు హాజరైన శ్రవణ్ రావు, తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుడు, లిక్కర్ నిందితుల లింకులపై ఆరా, దుబాయ్లో ఆశ్రయం కల్పించారన్న అభియోగం. 7 గంటల పాటు ప్రశ్నించిన అధికారులు, దాటవేత ధోరణితో సమాధానాలు. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. రంగరంగ వైభవంగా భారత్ ఎగుమతుల్లో 99% వస్తువులకు టారిఫ్ తగ్గింపు, వ్యవసాయం నుంచి IT రంగం దాకా ప్రయోజనాలు. ఇక 30% పెరిగిన సెయింట్ లాభం, కెనరా బ్యాంకు లాభం 4,752 కోట్లు. అమరావతిలో సొంత భవనం నిర్మించనున్నారు. మైండ్ స్పేస్ రీట్ చేతికి క్యూ సిటీ, లావాదేవీల విలువ 512 కోట్లు. ఇక ఇండియన్ బ్యాంక్ లాభం 2,973 కోట్లు. కోరమండల్ రికార్డు స్థాయి ఫలితాలు. జోయా పరిమిత కాల ఆభరణాల ఎడిషన్. ఇంకా 13% తగ్గిన నెస్లే లాభం. ఎలక్ట్రానిక్స్ పరికరాల తయారీ పథకంలో 16,000 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలు. 30 నుంచి NSDL 4,000 కోట్ల ఇష్యూ. ఇక ACC లాభం 375 కోట్లు. కరూర్ వైశ్య బ్యాంక్ బోనస్ షేర్లు. ఇక బజాజ్ ఫైనాన్స్ లాభం 4,765 కోట్లు. మదుపరుల లాభాల స్వీకరణ. సెన్సెక్స్ 82,184, నిఫ్టీ 25,062. ఇంకోసారి నోటిఫికేషన్స్ చూద్దామండి. Telangana urban finance and infrastructure development corporation వివిధ విభాగాల్లో urban planner, urban infrastructure expert, associate accountant పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య 12. ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణకు చివరి తేదీ 31 జూలై. ఇక ఎడ్సిల్ లిమిటెడ్లో కన్సల్టెంట్ పోస్టులు BE, BTech, BCA, PG, PhD ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉన్నవారు అర్హులు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి ఈ రోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసిన అందరికీ thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రెజెంటేషన్ ఉన్న లోపాలంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.